నమస్కారం. Swadesi Natural Products తరపున మీకు స్వాగతం. మనం ఈ swadesi Natural Products స్టోర్లో గోవు ఆధారిత ప్రకృతి వ్యవసాయం ఇంకా గోశాల ఉత్పత్తుల సముదాయం ఇది. మనం నిత్యం రోజు దంతధావనం, పళ్ళు శుభ్రం చేసుకునే దగ్గర నుంచి, పళ్ళపొడి దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు వెలించుకుంటున్నటువంటి దోమల బత్తి, దోమల లిక్విడ్ వరకు స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఇది మనం నిత్యము గోవు, గో ఆధారిత వ్యవసాయం, గోశాల ఉత్పత్తులు ఇంకా swadesi అనేది ఏంటంటే, ఈ మనం బజార్లో ఏవైతే వస్తువులు వాడుతున్నామో అవన్నీ కూడా రసాయనాలతో పంటలు పండించడమే కాకుండా మళ్ళీ ఫ్యాక్టరీలలో కూడా వాటిని నిల్వ ఉండడం కోసం మళ్ళీ ఇంకా కెమికల్స్ అనేది దారుణంగా వాడుతూ ఉన్నారు. ఈ రసాయనాలు అనేవి ఉత్పత్తులు మనం పంట దశల్లోనూ తయారు చేసే దశల్లోనూ ఎక్కువైపోయిన తర్వాత మనం ఇంటికి తీసుకొచ్చి అవే మనం ఆహారంగా మనం అవే వాడుకుంటుంటే మన శరీరంలో ఈ ఒక క్వాంటిటీ ఆఫ్ కెమికల్స్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మన బాడీలో ఉన్నటువంటి రెసిస్టెన్స్ పవర్, సహజంగా రోగనిరోధక శక్తి అనేది ఏదైతే ఉంటుందో ఆ రోగనిరోధక శక్తిని కంటే మించి ఎక్కువైపోయిన కెమికల్స్ మన లోపల ఉన్నప్పుడు మనకు జబ్బుల రూపకంగా బయటకు వచ్చేస్తున్నాయి. ఈ జబ్బులు అనేవి రాత్రికి రాత్రి రేపైతే అప్పటికప్పుడు వచ్చిన జబ్బులు కావు ఇవి. అది ఫైనల్ స్టేజ్ అని చెప్పొచ్చు అన్నట్టు. అంటే మనం వాడిన కెమికల్స్ అనేవి కూడా మన రెసిస్టెన్స్ పవర్, రోగనిరోధక శక్తి మించి అది రోజు పోరాడుతూనే ఉంటాయి. మనం తీసుకుంటూ ఉంటాం, రోజు పోరాడుతూనే ఉంటుంది, తీసుకుంటూ ఉంటాం, రోజు పోరాడుతూనే ఉంటాయి. ఎప్పుడైతే అలసిపోయి తగ్గిపోయి శక్తి అంతా అయిపోయిన తర్వాత అప్పుడు డిసీజ్ కింద బయటకు వస్తుంది అన్నట్టు. ఇదంతా కూడా కెమికల్స్ ఎఫెక్ట్ మనకు చాలా నిదానంగా తెలుస్తుంది. అంటే మనం తిన్న తర్వాత వెంటనే తెలియదు అన్నట్టు. అంటే ఈ స్లో పాయిజన్ అని చెప్పొచ్చు అన్నట్టు. ఇది ఏంటి అంటే పూర్వం రోజుల్లో వ్యవసాయంలో పాడి పంట అనేది జరిగేది. పాడి కూడా ఉండేది, పంటలు కూడా జరిగేది అంటే పాడి అంటే పశువులన్నీ ఉండేవి, ఎద్దులు ఆవులు ఉండేవి. ఆ పేడ మూత్రం అనేది వ్యవసాయంలో వాడేవాళ్ళు. ఆ పేడ మూత్రం natural ఫర్టిలైజర్ కింద యూజ్ అయిపోయేది. అవి పంటలు తిన్న వాళ్ళకి ఆరోగ్యంగా వంద నూట ఇరవై సంవత్సరాలు వాళ్ళ మూడు నాలుగు తరాలు చూసిన తర్వాతనే వాళ్ళు హ్యాపీగా చనిపోయేవాళ్ళు. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా హాస్పిటల్లో పుడుతున్నారు, మళ్ళీ హాస్పిటల్కే హాస్పిటల్ చుట్టే తిరుగుతూ ఉన్నారు వాళ్ళు. మనం పిల్లలే కాకుండా అన్ని వయసుల వాళ్ళు కూడా నిత్యము మనం భోజన నిత్యావసర సరుకుల కోసం మనం కిరాణా షాపులకి, సూపర్ మార్కెట్లకి వెళ్ళి సరుకులు తెచ్చుకునే విధంగా మెడికల్ షాప్ కూడా వెళ్ళి మందులు తెచ్చుకోవడానికి ఒక చీటీ రాసుకోవాల్సిన పరిస్థితి మనం ప్రతి ఇంట్లో చూస్తూనే ఉన్నాం. ఈ మందులు అనేది వాడాలి, ఈ హాస్పిటల్ చుట్టూ తిరగాలి అనే కాన్సెప్ట్లో మనం ఇరుక్కుపోయి ఉన్నాం. ఎప్పుడైతే రైతులకి వాళ్ళ సహజంగా పాడి పంట కాకుండా యూరియా ఫర్టిలైజర్ అనేది గ్రీన్ రెవల్యూషన్ అనే పేరు మీద మన దేశంలో ప్రవేశించబడినాయి. ఈ గ్రీన్ రెవల్యూషన్ అనే పేరు మీద, హరిత విప్లవం అనే పేరు మీద ఎప్పుడైతే యూరియా ఫర్టిలైజర్ అనేవి రైతుకు వచ్చా వచ్చాయి, రైతు ఎప్పుడైతే పొలంలో యూరియా ఫర్టిలైజర్లు వాడుతున్నారో అవి ఆ పంటకు మొక్కలకి ఏర్ల ద్వారా, కాండం ద్వారా, ఆ గింజల లోపలికి, పండ్ల లోపలికి మనం తీసుకున్నట్టు కూరగాయల రూపకంగా వాటి లోపలికి ఫర్టిలైజర్ కెమికల్ అనే మూలాలు దాంట్లోకి వెళ్ళిపోతున్నాయి. లక్షల కోట్ల వ్యాపారం ఈ మెడికల్ మాఫియా మీద, మెడికల్ ఫార్మాస్ కంపెనీస్ మీద దేశం ఆర్థిక ఆరోగ్య చిన్నాభిన్నం కావడానికి మనకు వచ్చినటువంటి అనారోగ్యాలే వాళ్ళకు వ్యాపారంగా మనం చూస్తున్నట్టయితే ప్రతి పల్లెటూరు దగ్గర నుంచి పట్టణాల వరకు ఈ హాస్పిటల్స్ అనేవి పెరుగుతూనే ఉన్నాయి. ఆ హాస్పిటల్ వ్యాపారం అనేది దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందుతుంది. అది మనం తీసుకున్నటువంటి, మనకు తెలియకుండా మన లోపలికి వెళ్ళిపోతున్నటువంటి విషతుల్యమైనటువంటి ఆహారం. ఆ విషతుల్యమైన ఆహారమే కాకుండా మళ్ళీ మనకు మళ్ళీ ఆ పిండి కింద, మా కారం కింద ఎప్పుడైతే మనం మార్చుకుంటున్నామో అక్కడ కూడా నిల్వ ఉండడానికి అన్ని పిండిలలో, అన్ని రవ్వలలో, కారం అయితే అన్నిట్లలో కూడా మళ్ళీ బై ప్రోడక్ట్ ఎప్పుడైతే ఏమైతే మన బిస్కెట్ కింద ఏమైనా మారి చాక్లెట్ మారుతాయో అప్పుడు మళ్ళీ వాటికి ఇంకా యాడ్ అయిపోతున్నాయి. నూనెలు కూడా మనం నూనె పట్టించుకున్నప్పుడు కూడా కెమికల్స్ అనేవి యాడ్ అవుతున్నాయి. అంటే పదార్థం తయారయ్యే దగ్గర ఒకటవుతుంది, దాన్ని మళ్ళీ మార్చుకుని దాన్ని బై ప్రోడక్ట్ ఏదైతే వాల్యూ అడిషన్, మనం కారం మిరపకాయలు తీసుకెళ్ళి మిల్లికి పట్టించుకుంటే కారం రావాలి, దానికి మళ్ళీ రంగులు అనేవి యాడ్ అవుతూ ఉన్నాయి. అట్లా నూనెలు మనం గానుగలో పట్టించుకుంటే నూనె రావాలి, అది మన ఫ్యాక్టరీకి వెళ్ళిపోతే బ్లీచింగ్ అవన్నీ వేసి రిఫైండ్ అని చెప్పేసి రిఫైండ్ ఆయిల్ అని ఏవైతే అనుకుంటున్నామో అవన్నీ కూడా మళ్ళీ యాడ్ అవుతున్నారు. అంటే ఎన్ని రకాల కెమికల్స్ అనేవి ఎన్ని రకాలుగా మన లోపలికి వెళ్ళిపోతున్నాయి అనేది ఆలోచించుకోవాల్సిన విషయం. ఈ తినేవే కాకుండా సబ్బులు, షాంపూలు, టూత్ పౌడర్, టూత్ పేస్ట్ లాంటి వాటిలో కూడా కెమికల్స్తో వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనం swadesi Natural Products స్టోర్లో పూర్తిగా రసాయన రహితంగా హ్యాండ్మేడ్గా ఎవరైతే ఈ పాలేకర్ గారి వ్యవసాయ విధానంలో పండిస్తున్న రైతుల దగ్గర నుంచి సేకరించినటువంటి బియ్యం, పప్పులు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆరోగ్య భారత్ అంటే భారతదేశం అంతా కూడా ఆరోగ్యంగా ఉండాలని సంకల్పం శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు, సుభాష్ పాలేకర్ గారు ఇట్లా సొసైటీకి బాగు చేయాలని ఎవరైతే వాళ్ళ కారణ జన్మలు అని చెప్పొచ్చు, వాళ్ళు ఎలాంటి లాభాపేక్ష లేకుండా వాళ్ళ జీవితాలని మొత్తం పూర్తిగా దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా స్వాతంత్రం అని ఎప్పుడైతే మనం అనుకుంటున్నామో ఆ స్వాతంత్రం పేరు సెలబ్రేషన్ మాత్రమే చేసుకుంటున్నాం, కానీ నిజానికి ప్రతిరోజు మనం ఒక బానిసత్వంగా బతుకుతూ ఉన్నాం. మన డిపెండెన్స్ అంతా కూడా వేరే వాళ్ళ మీద. స్వతంత్రం అంటే ఎవరికి ఆధారం లేకుండా ఉండవలసిన జీవితం నుంచి ప్రతిరోజు ప్రతిదీ హాస్పిటల్ మీద కానీ ఏదో మందుల రూపంగా మన జీవితాన్ని ఇంకో దాని మీద ఆధారపడి ఆధారంతో జీవిస్తున్నాం. మనం ఆర్థిక స్వాతంత్రమే కాదు, ఆరోగ్య స్వాతంత్రం కూడా ఉండాలనేది శ్రీ రాజీవ్ దీక్షిత్ గారి ఉపన్యాసం ప్రేరణతో మనం మీరు చూస్తున్నటువంటి swadesi natural products కనిపిస్తూ ఉంది. ఇది Kukatpally housing board metro station నుంచి ఒక మూడు వందల మీటర్లో ఉంది. నడుచుకుంటూ వస్తే పది నిమిషాలు వస్తారు. మీరు రాగలిగితే స్టోర్కి రావచ్చు, లేదా మీకు ఇక్కడ కింద కనిపిస్తున్న నంబర్ని సంప్రదించినట్టయితే వాట్సాప్లో కానీ మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ లిస్ట్ వస్తుంది. మీకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ద్వారా మీ ఊరు దగ్గరలోకి అందించే ప్రచా ప్రయత్నం మేము చేస్తున్నాం.